Welcome to P J News. ఈరోజు మనతో వి అజయ్ కుమార్ గారు, జనసేన నేషనల్ మీడియా ప్రతినిధి, ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాలకి కూడా పర్యవేక్షణ కమిటీ మెంబర్గా ఆయన ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు మీరు గోకవాడ గ్రామం వెళ్ళారు, అక్కడ ఉన్న ఒక సమస్య మీద మీరు మాట్లాడడం జరిగింది. అసలు ఏముంది సార్, అసలు సమస్య ఏంటి సార్ అక్కడ?
నమస్కారం అండి, అందరికీ నమస్కారాలు. ఇవాళ నేను pithapuram నియోజకవర్గంలో గోకవాడ గ్రామం అని ఒక విలేజ్ గ్రామానికి వెళ్ళిన. అక్కడ ఆ గ్రామ ప్రజలు చాలా కాలం నుంచి ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. అదేంటంటే, వీళ్ళు డ్రైనేజ్ కెనాల్ కట్టి గ్రామం రోడ్ల గుండా తీసుకుపోయి ఒక దగ్గర దాన్ని అట్లా కట్ చేసి వదిలేశారు. సో ఈ గ్రామం మీద ఒక అరవై డెబ్బై ఇళ్ళు ఉన్నాయి. వాళ్ళ డ్రైనేజ్ అంతా కూడా వచ్చి అది దాన్ని ప్రాపర్గా ఎండ్ చేయకుండా అట్లా రోడ్డు మీదకి వదిలేయడంతో ఒక ఇరవై ముప్పై ఇళ్ల మీదుగా ఒక సంవత్సరం సంవత్సరం ఉన్నారు పైగా ఈ డ్రైనేజ్ నీళ్ళంతా ఆ రోడ్డు నింపేసి, సో ఇవాళ ఆ గ్రామస్తులు ఆ ఊర్లో నడవాలంటే, వాళ్ళ ఇళ్ళకి పోవాలంటే ఆ మలినమైన నీళ్ళలో, ఒక దుర్గంధం ఇస్తూ మలినమైన నీళ్ళలో నడుస్తూ పోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఒక్కరోజు పరిస్థితి కాదు, ఇది last one year one and half ఇయర్గా ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలంగా ఇదే పరిస్థితి అంట. నేను ఇవాళ అక్కడ పోయి చూస్తే నాకు చాలా బాధేసింది. మరి ఇది ఎన్ని రోజుల నుంచి ఉందంటే, అయ్యా ఇవాళది కాదు, చాలా రోజుల నుంచి ఇదే పరిస్థితి. మేము సర్పంచ్కి పెట్టుకున్నాం, మున్సిపల్ ఆఫీస్లో పోయి పిటిషన్ పెట్టుకున్నాం, కలెక్టర్ గారికి కూడా పోయి పిటిషన్ పెట్టుకున్నాం, మా పరిస్థితి ఇది అని. అందరు కూడా మేము పరిష్కారం ఇస్తామన్నారు కానీ చెయ్యలేదు. ఎందుకు చేయలేదు? ఇది గ్రామ సమస్య కదా, మీరు ఎందుకు చేయలేదు, ఎందుకు పరిష్కారం కాలేదంటే, మా దగ్గర ఇద్దరు వైసీపీ నాయకులు ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య మా ఇంటి మీద నుంచి పోవడానికి లేదు, మా ఇంటి ముందు నుంచి పోవడానికి లేదని ఒక ఒక పట్టుదలతో వాళ్ళిద్దరి మధ్య ఏదైతే ఆధిపత్య పోరు నడుస్తున్నదో వాళ్ళ వల్ల ఈ జరగకుండా ఇరవై లక్షలు దానికి శాంక్షన్ అయినా కానీ ఇక్కడ పంచాయతీలో ఆ డబ్బులు ఖర్చు పెట్టనీయకుండా దాన్ని ఆపేసి ఇవాళ మమ్మల్ని ఈ దుస్థితిలో పెట్టేశారు. నిజంగానే నేను చూస్తే వాళ్ళ ఇంట్లోకి పోతుంటే వాళ్ళ పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చి చూపించారు. వాళ్ళ కాళ్ళకి వచ్చిన జబ్బులు అయితేమి, ఇద్దరు సార్ డెంగ్యూతో ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు మా పిల్లలు, మనం ఎవరి చెప్పుకోం మా గోడు అని చెప్తుంటే నాకు చాలా చాలా బాధేసిందండి. రాజకీయాలు చేయొచ్చు, రకరకాల, మీరు ఒక పార్టీలో ఉండొచ్చు, మేము ఒక పార్టీలో ఉండొచ్చు, రాజకీయ భేదాభిప్రాయాలు ఉంటాయి. కానీ ఏ రాజకీయవేత్త కానీ ఊరికి మంచి చేయాలనుకుంటారు కదా. మరి ఊరిని చెడిపేసేది ఏంటంటే నాకు అర్థం కాలేదు. అంటే మీ ఇంటి ముందర పోకపోతే దానికి ఒక సొల్యూషన్ తీయాలా, మా ఇంటి ముందర పోవద్దు మీ ఇంటి ముందర పో అని చెప్పి రోడ్డును వదిలేస్తారా, ప్రజలను వదిలేస్తారట. అంటే మీరు బాగుంటే చాలు, ప్రజలు ఏమైనా పర్లేదా? ఇవాళ ఆ పరిస్థితి కనిపించింది.
నాయకులు రాజకీయ అధికారం ఉంది కాబట్టి, మాకు రాజకీయమైన ఒక మా పార్టీ వెళ్తున్నది కాబట్టి వైసీపీ పార్టీ వాళ్ళు మేము ఏం చేస్తున్నా చలది చెల్లుతుంది అని చెప్పి మీరంటారు. మేము అభిప్రాయం మేము ఇంత చేసాం అంత చేసామని చెప్పి మొన్న ఎవరు అడిగారు, ఆమె ఎంపీగా ఉండింది కదా, ఎమ్మెల్యేగా ఉండే కదా, వాళ్ళు ఏం చేశారండి అంటే ఇదే చేశారని చెప్తాను నేను. ఆమె ఎంపీ గారు ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారో ఆ గ్రామానికి వచ్చి ఇటు వచ్చి చూడండి అంటే వైసీపీ నేతలు ఒప్పుకోలేదని చూడడానికి కూడా రాకుండా వెనక్కి వెళ్ళిపోయారంట. అంటే వాళ్ళకి ఏ ఏ ముఖం పెట్టుకొని చూస్తారు, అది వాళ్ళు చేసిన ప్రాబ్లం అది. సో ఇవాళ జనసేన పార్టీ తరఫున నేను పోయి సరే పార్టీకి అతీతంగా చాలా బాధపడ్డా నేను. ఖచ్చితంగా కూడా జనసేన పార్టీ కానీ అక్కడ మా నాయకులకు కానీ జనసైనికులకు కానీ చెప్పాం, దీని మీద మీరు ఇమీడియట్గా ఒక రిప్రజెంటేషన్ మళ్ళీ అయింది, ఇంకా అవసరమైతే కలెక్టర్ గారికి కూడా ఈ ఫోటోలతో కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం, ఎందుకు చేయరు మీరు, ఇది ప్రజల సమస్య కదా, ఇది ఒక జన సైనికుడిదో ఒక వైసీపీ పార్టీదో లేకపోతే తెలుగుదేశం సమస్య కాదు కదా. ఇరవై ముప్పై మంది కుటుంబాలు వాళ్ళు అట్ట మురికి నీళ్ళల్లో దుర్గంధంలో నడుచుకుంటూ పోవడం న్యాయమా? అదే దీనికి నా ఆన్సర్ ఏంటంటే, వైసీపీ పాలన మేము దుర్మార్గపు పాలన అంటున్నాం, వాళ్ళ అహంకారము వాళ్ళు ఏదో చేస్తున్నారు దానికి తార్కాణం ఇది. ఏదైతే మాకు అధికారం ఉంది, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, మమ్మల్ని అడగడానికి లేదు, మేము ఏం చేస్తే అదే న్యాయం, what I say is law, మా కాన్స్టిట్యూషన్తో సంబంధం లేదు, పరిపాలనతో సంబంధం లేదు, నియమాలు నిబంధనలతో సంబంధం లేదు, మేమేమనుకుంటే అదే లా అనేదైతే నడుస్తున్నదో, ఏదైతే జంగుల్ రాజ్ అంటాం ఇది ఈ ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తుందో, దీనికి తార్కాణం ఇటు ప్రజల్ని ఇబ్బంది పడడం, ప్రజల్ని గాలికి వదిలేయడం. సో ఖచ్చితంగా కూడా దీని మీద యుద్ధం చేసి సత్వరం వాళ్ళకి న్యాయం చేసే విధంగా చేయాలని మేము అనుకుంటున్నామండి. సరే, ఇవాళ కలెక్టర్ వాళ్ళ మాట వింటారు, ఇంకో ఇంకెన్ని రోజులు, పది రోజులు ఎలక్షన్స్ అవుతాయి. pithapuram లో కళ్యాణ్ గారు బ్రహ్మాండమైన మెజారిటీ సాధించబోతున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి కూడా అత్యధిక మెజారిటీతో రేపు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నది. అప్పుడు ఎవరైతే ఎవరైతే అధికార మదంతో ఈ పని చేశారో, ఇటు అధికారులు అయితేమి, ఎవరైతే వత్తాసు పలికారో వాళ్ళని కానీ, లేదు అధికార మదంతో చేశారో వాళ్ళ మీద ఖచ్చితమైన యాక్షన్ తీసుకుంటుంది. ముందర ప్రాబ్లం మాత్రం ఇమీడియట్గా సాల్వ్ చేసి ఆ గ్రామం ప్రజలు అందరూ కూడా పరిశుద్ధ ప్రాంతాలుగా బాగా పరిశుద్ధ పరివర్ణ దీంతో హాయిగా నివసించేటట్టు మన జనసేన పార్టీ యాక్షన్ తీసుకుంటుంది.
అంటే రీసెంట్గా చూసుకుంటే సార్, పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యల మీద, పబ్లిక్ పాలసీల మీద ఆయన స్పందిస్తూ ఉంటారు, పబ్లిక్ మీటింగ్లో చెప్తూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాలు, లేకపోతే అంటే ఆయన భార్యల గురించి, ఆయన వ్యక్తిగత విషయాలు మాట్లాడడం ఎలా చూస్తారు సార్ ప్రతిసారి?
అంటే అండి, ఇప్పుడు మనం ఒక ఇష్యూ లేపామనుకోండి, ఇప్పుడు నేను పోయి గోకవాడ గురించి మాట్లాడా, దాని గురించి మాట్లాడరు. పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు భార్యలు, ఆయన ప్యాకేజ్ స్టారు, ఆయన ఇది అంటే పర్సనల్ దూషణలకు దిగడం అనేది ఒక స్ట్రాటజీ. ఇష్యూని డైవర్ట్ చేసి మనల్ని రెచ్చగొట్టడానికి మీ పేరు మీద మిమ్మల్ని ఈ విధంగా అంటాం అంటే, నేను ఏదైతే అడిగానో అరే ఒక గ్రామంలో ఒక చిన్న పనిని మీరు ఎందుకు సంవత్సరం నుంచి ఆపిపెట్టారు, ఒక ముప్పై నలభై కుటుంబాలని ఎందుకు ఈ విధంగా మీరు అవస్థ పెడుతున్నారు, మేము అడిగింది దానికి సమాధానం చెప్పండి, చెప్పరు. మీ వాడిట్ట, మీరిట్ట, మీ పార్టీ ఇది, మీకు ఇదే అంటే దానికి సమాధానం చెప్పలేక ఇటువంటి వ్యక్తిగత దూషణలు కానీ ఈ వెధవ లాంగ్వేజ్ కానీ వాడతారు. అంతేగాని అది ఒక స్ట్రాటజీగా వాడతారు, కానీ వాళ్ళకి సమాధానం లేవు, ప్రజలకు వాళ్ళు సమాధానం చెప్పుకోలేరు, అందుకని వాడతారు.
అంటే ఇలా ఎన్డీఏ కూటమిగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిగా వెళ్తున్నాయి సార్. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే సింహం సింగిల్గా వస్తుందని, లేకపోతే ఈ కూటమి వాళ్ళని జంతువులతో పోల్చడం, ఇలాంటివన్నీ ఎలా చూస్తారు సార్? అంటే రీసెంట్గా ఆయన దెబ్బ తగిలింది కూడా పవన్ కళ్యాణ్ గారి వల్ల, చంద్రబాబు నాయుడు గారి వల్లనే తగిలిందని కూడా ఆయన డైరెక్ట్ పబ్లిక్ మీటింగ్లో చెప్తున్నారు.
సార్, ఆ జంతువులు సిగ్గుపడతాయి, నేను అంతే చెప్తాను. సింహం గురించి ఎందుకు మాట్లాడాలండి? నేను ఇవాళ అక్కడ పోయిన తర్వాత నాకు ఒక మాట అనిపించింది, అసలు వీళ్ళు మనుషులా జంతువులా అని. మళ్ళీ నన్ను నేను అనుకున్నా, జంతువులన్నా బాగా ప్రవర్తిస్తాయి, ఈ మనుషులు కూడా, జంతువులు కూడా ఇంత అసహ్యంగా ప్రవర్తించామో ఈ మనుషులు ప్రవర్తించినారు. సింహాలు, పులులు వాటితో ఎందుకండి, వాటి లైఫ్ ప్రకృతిలో ప్రతి ఒక్క దానికి దాని ఒకటి ఉంటుంది. ఈ మాటలు సింగుల్గా వస్తారు, డబుల్గా వస్తారు, ఈ కథలంతా తెలిసిందే. ఇవాళ ఆయన చేసే ఏదైతే ప్రతి ఒక్క చర్య, జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత దోపిడీ చేశాడో, ఆ దోపిడీ చేసిన డబ్బులు ఈ రాజ్యాధికారం పోకూడదు అని చెప్పి దానికి ఎంతన్నా ఖర్చు పెడతామని చెప్పి మీరు వింటున్నారు. ఒక మిథున్ రెడ్డినో, లేకపోతే ఒక ద్వారంపూడినో, లేకపోతే ఒక ఈ దాడిశెట్టి రాజానో, వీళ్ళందరినీ దింపి, ముద్రగడ గారినో, వీళ్ళందరినీ దింపి వేల కొద్ది డబ్బులు పెట్టి, అంటే వంద కోట్లన్నా పర్లేదు, నూట యాభై కోట్లన్నా పెడతారు, ఈ ఒక్క కాన్స్టిట్యూన్సీ మీద అంత పెడతామని చెప్పి కాన్సన్ట్రేట్ చేసి ఎట్టన్నా కళ్యాణ్ గారిని ఓడించడం మా జయం అని చెప్పి, అది సింగిల్గా ఎవరున్నారు, ఇంతమంది ఇంత వనరులతో ఇంత బలాలతో దిగింది ఎవరు? సింగిల్. ఈ మాటలన్నీ మాకు కూడా తెలుసు. అసలైన హీరో పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన ప్రశ్నించడం మారలేదు, ఓడిపోయినా ప్రశ్నించాడు.
ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన సొంత డబ్బులు పెట్టి ఇచ్చారు. ఈ ఒక్క నాయకుడు ఏమన్నా పెట్టాడా చెప్పండి? వీళ్ళన్నీ మాట్లాడతారు కథలు. కౌలు రైతుల ఆత్మహత్య అని ఒక ప్రాబ్లం ఉంటే ఆయన సొంతంగా మా పార్టీ తరఫున తీసుకుని కానీ దాదాపు ఒక పద్నాలుగు పదిహేను కోట్లు ఇంకా ఎక్కువ ఇచ్చినట్టున్నారు. అదేవిధంగా ఎక్కడ ఏం ప్రాబ్లం వచ్చినా ఆయన ముందరుండి మాకు ఆర్మీ ఏదో ప్రాబ్లం వస్తే అంటే ఆర్మీకి డబ్బులు ఇచ్చినారు, ఇట్లా ఎర్త్క్వేక్ వస్తే దానికి డబ్బులు ఇచ్చినారు. వీళ్ళంతా ఏమన్నా ఇచ్చిన్నారా? సో దేశాన్ని దోపిడీ చేస్తారు ఒక పక్క, నిలువు దోపిడీ అంటే దోపిడీ కూడా దానికి అర్థం మారిపోయిందండి వీళ్ళు చేసే పద్ధతికి. ఆ డబ్బులంతా సొంత అకౌంట్లో వేసుకుంటారు, సహజ వనరుల డబ్బులు. ఆ డబ్బులు తీసుకొని ఎవరైతే ప్రశ్నిస్తారో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని వాళ్ళని ఓడియడానికి వంద కోట్లు కాదు, నూట యాభై కాదు, రెండు వందలు కాదు, నిస్సిగ్గుగా, అంటే సిగ్గులేనితనంతో. ఎవడన్నా సిగ్గుపడాలి, ఒక లీడర్ని ఓడించడానికి మేము వంద కోట్లు పెడతాం, రెండు వందల కోట్లు పెడతాం, మిథున్ వస్తాడు, వాడు వస్తాడు, ఈడొస్తాడు, వాడేమో మొగుడు వస్తాడు, ఎవడు వచ్చినా కాదు. అంత నిస్సిగ్గుగా ఒక నాయకుడిని ప్రశ్నించే నాయకుడిని ఓడించడానికి చేసే వీళ్ళు వీళ్ళ ఆశ్రమం గురించి మాట్లాడుతున్నారు. ఇంకా నేను జంతువుల పేర్లు కూడా వీళ్ళకి వాడను, ఎందుకంటే అవి సిగ్గుపడతాయి, ఎందుకన్నా మాకు వాళ్ళ పేర్లు వాడతామని.
సార్, మీరు pithapuram నియోజకవర్గంలో గతం నామినేషన్ పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేస్తారు అన్నప్పటి నుంచి, అంతకు ముందు నుంచే మీరు వచ్చి ఇక్కడ అబ్జర్వేషన్ కమిటీగా ఇరవై ఒక్క నియోజ నియోజకవర్గాల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. pithapuramలో ఈ గోకవరం అనే గ్రామంలో ఈ ప్రధానమైన సమస్య చూశారు. మిగతా గ్రామాల పరిస్థితి ఏంటి సార్?
ఏమండి, మేము ఎక్కడ పోయినా సమస్యలు చూపిస్తున్నారండి. మేము ఏ వీధికి పోయినా ఎక్కడ పోయినా సార్ మాకు ఇట్లా ఉంది చూడండి, మా పరిస్థితి ఇట్లా ఉంది. ఇక్కడ pithapuramలో చాలా సమస్యలు ఉన్నాయి. మీకు క్రిస్టియన్స్ ఉంది, ఓకే, క్రిస్టియన్ మైనారిటీ వాళ్ళు వాళ్ళ గోడు చెప్పుకుంటున్నారు. అందరు ఏమనుకుంటారు, క్రిస్టియన్స్ అంతా జనసేన అంటే మన ఆయన వైసీపీ అని చెప్పి. కానీ వాళ్ళ బాధలు వింటే, వాళ్ళని పెట్టిన కష్టాలుంటే వాళ్ళు చెప్పారు కాకినాడలో సార్ మా కాలేజీని టేక్ ఓవర్ చేయాలని ట్రై చేసినప్పుడు ఎయిడెడ్ కాలేజీని నాశనం చేసి మేము పెట్రోల్ పోసుకొని మమ్మల్ని మేము ఆత్మాహుతి చేసుకుంటాం అనే లెవెల్లో చేస్తే అది ప్రెస్లోకి వచ్చినప్పుడు, అలాగే విశాఖపట్నంలో ఆరున్నర ఎకరా వాళ్ళ విశాఖపట్నం వైసీపీ ఎంపీ దౌర్జన్యంగా ఆక్యుపై చేసి కట్టేస్తుంటే ఆ చుట్టుపక్కల కూడా ఎవరు పోనీ లేకుండా ఉంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు దాన్ని అడ్డుకొని దాన్ని తీసుకొచ్చి చేసినట్టే వాళ్ళనేది ఏంటంటే ఈ ఎస్సీలు కానీ లేదు మిగిలిన బీసీలు కానీ, ఇప్పుడు మనం వీవర్ దగ్గర పోతే వాళ్ళు పడే కష్టాలు వాళ్ళు చెప్తుంటే చాలా బాధ వస్తుంది. ఎవరు పట్టించుకున్నారండి మమ్మల్ని, అసలు మాకు ఇక్కడ మా మొహం చూసిన వాళ్ళు లేరు, మాకు ఎటువంటి సాయం జరగలేదు. అదేంటంటే కొంచెం వెల్ఫేర్ ఇచ్చామంటారు, కానీ ఏమొచ్చింది మాకు?
మీరు మత్స్యకారుల దగ్గర పోయండి లక్ష ప్రాబ్లం చెప్తారు, బీసీల దగ్గర పోయండి వాళ్ళ ప్రాబ్లం చెప్తారు, ఈ మీరు ఎస్సీల దగ్గర పోండి వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం చెప్తారు, మైనారిటీస్ దగ్గర పోండి వాళ్ళ ప్రాబ్లమ్స్. ఎక్కడ కూడా pithapuramలో ఏ వర్గం కూడా మేము హాయిగా ఉన్నాము, మమ్మల్ని సంతోషపెట్టారని చెప్పట్లేదండి. సో ఈ ఈ pithapuram వర్గం కానీ లేదు మిగతా నియోజకవర్గాల్లో కానీ ప్రతి ఒక్క వర్గం ప్రజల్లో, అది ఎస్సీలు అంటే బడుగు వర్గాలు కానీ, లేదు మధ్యతరగతి కుటుంబీకులు కానీ, లేదు ఎంప్లాయీస్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, డ్వాక్రా వర్కర్స్ కానీ, మీరు ఒక సమూహం అని చెప్పండి మమ్మల్ని సంతోషపెట్టారు. ఆఖరికి పోలీసులు కూడా, నేను చెప్తాను, మేము పోలీసుల గురించి ఎక్కువ మాట్లాడలేము కానీ కానీ ఒక పోలీసు వాళ్ళు వచ్చే మాకు విన్నపించుకున్నారు, సార్ ఒక కానిస్టేబుల్ నుంచి ఒక ఎస్ఐ ర్యాంక్ వరకు మేము ఒక్కొక్కరం కానీ ఈ నాలుగేళ్లలో కనీసం పదిహేను ఇరవై లక్షలు నష్టపోయాము. ఏ విధంగా నష్టపోయారంటే మా పే స్కేలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము ఉన్నప్పుడు పే స్కేల్ ఒకటే ఉండింది. ఆంధ్రప్రదేశ్ చీలిపోయిన తర్వాత పర్టికులర్గా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా పే స్కేల్కి తెలంగాణలో ఉన్న ఆఫీస్ పే స్కేల్కి చూసుకుంటే సంవత్సరానికి మాకు ఒక్కొక్కరికి మూడు నుంచి ఐదు ఆరు లక్షల దాకా తేడా వస్తున్నది. అంటే మేము ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో పదిహేను పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు నష్టపోయాము. అదే కాకుండా మాకు ఎన్కాష్మెంట్ ఆఫ్ లీవ్స్ అంటే వాళ్ళు పాపం పోలీసులకి హాలిడేస్ ఉండవు, ఉంటాయి అఫీషియల్గా, కానీ బందోబస్తునో లేకపోతే అర్జెన్సీనో ఇది చేసినప్పుడు ఆ హాలిడేస్కి వాళ్ళకి they are entitled for pay pay encashment, అంటే వాళ్ళకి దానికి డబ్బులు వస్తారు, దాన్ని లీవ్ తీసేసుకొని ఎన్కాష్ చేసుకోవచ్చు. ఆ డబ్బులు రెండేళ్ళుగా మాకు ఆపేస్తున్నారు. ఒక్కొక్కరికి గవర్నమెంట్ లక్షన్నర నుంచి నాలుగు లక్షల దాకా అప్పుపడి ఉన్నది. ఇటువంటి వాస్తవాలు చూస్తుంటే మేము నివ్వెరపోతున్నాం. మా జీపీఎఫ్ మేము అప్లికేషన్ పెట్టుకొని ఇప్పటికి చాలామంది ఆరు నెలల నుంచి మాకు మా జీపీఎఫ్ ఇవ్వటం లేదు. మామూలుగా పీఎఫ్ మీకు తెలుసు, జీపీఎఫ్లో మనకి ఏదైనా అర్జెన్సీ ఉంటే మనకు ఒక ఐదు లక్షలు ఉంటే ఒక లక్ష దాన్ని డ్రా చేసుకోవచ్చు. అది డ్రా చేయనీయకుండా ఆరు నెలల నుంచి ఆపున్నారంట పోలీసులు. అంటే నిత్యం కాపాడే మన పోలీ మనల్ని మన జీవితాల్లో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే పోలీసులు కూడా ఈ గవర్నమెంట్ మీద చాలా బాధతో ఉన్నారు. సో ఏ వర్గం సమాజంలో ఉన్న ఎటువంటి వర్గం కూడా ఈ ప్రభుత్వం మీద ఒక దీంట్లో లేదు. ఎక్కడో ఒకరిద్దరు స్వయంగా లాభపడిన వాళ్ళు. మీరు రేపు నా రిజల్ట్ చూస్తారండి ఖచ్చితంగా. ఓకే,
ఓకే సార్, ఓవరాల్గా జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తుంది. మీరు అబ్జర్వర్ కమిటీగా ఉన్నారు సార్. మీరు అంటే ఇక్కడ ఇరవై ఒక్క స్థానాల్లో ఎన్ని గెలిచే అవకాశం ఉంది సార్?
మాకు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలవాలనే ఉంటుందండి, కష్టపడుతున్నాం, చూస్తాం రేపు రిజల్ట్ ఎట్టుంటుందో. మా ప్రెసిడెంట్ గారు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ చెప్పారు. మేము తగ్గించుకొని ఇంకా సీట్లు తీసుకోండొచ్చు, తగ్గించుకొని ఇరవై ఒకటికి కుదించుకున్నాం. సో ఈ ఇరవై ఒకటి కుదించిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కావాలని ప్రెసిడెంట్ గారు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి పర్సనల్గా పోయి కన్వర్స్ చేస్తున్నారు. ఒకరోజు అలొకేట్ చేశారు. సో మా దృష్టిలో మేము ట్వంటీ వన్ ట్వంటీ వన్ గెలుస్తాం
ఎన్డీఏ కూటమి టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ కలిసిమెలిసి ఎలా పనిచేస్తున్నారు సార్? గ్రౌండ్ లెవెల్లో రియాలిటీలో ఎలా ఉంది వర్క్? అంటే అందరూ కలిసి పనిచేస్తున్నారా? ఓటు కన్వర్ట్ అవుద్ది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. రెండు మూడు కారణాలు. ఇవాళ కళ్యాణ్ గారు ఒక జనసేన నాయకుడే కాదు, ఇవాళ రాష్ట్రంలో అన్ని వర్గాలకి నాయకుడిగా ఎదిగారు. ఆయన జనసేన పార్టీకి నాయకుడైనా తెలుగుదేశంలో అతని మీద చాలా ఆరాధ్య భావం వచ్చింది. అరే ఇతను ఏమీ ఆశించకుండా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు పోయి కలిసి బయటకు వచ్చి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని కూలాలంటే ఓటు చీలకూడదు, మేము తెలుగుదేశంతో కలిసి చేస్తాం. కొంచెం రాజకీయ అనుభవం ఉన్నవాళ్ళు, చతురత ఉన్నవాళ్ళు వాళ్ళంతా కూడా ఇప్పుడు ఈయన అడ్వాంటేజ్ తీసుకోవాలా, ఇన్ని సీట్లు అడగాల, అన్ని సీట్లు అడగాల అంటే ఆ పని చేయకుండా గెలిచే సీట్లకు మనం చూస్తాం. ఇదే కాకుండా మనం ఈ అపోజిషన్ ఓటు ఏదైతే ఉందో దాన్ని చీలనివ్వను అని ఒక మాట కట్టుబడి బీజేపీ పెద్దలతో ఇక్కడ కానీ ఢిల్లీ కానీ వాళ్ళందరినీ కూడా ఒప్పించి అవసరమైతే నా సీట్లు నేను త్యాగం చేస్తానని చెప్పి మా ఎంపీ సీట్ ఒకటి త్యాగం చేసి ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేసి అందరినీ ఒక కూటమిగా చేసిన దానివల్ల పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికీ చాలా రెస్పెక్ట్ పెరిగిందండి. సో ఒక పక్క జనసేన వాళ్ళు మీరు ఒకటి మీరు గ్రౌండ్లో చూస్తుంటారు, పవన్ కళ్యాణ్ మాట అందరికీ శిరోధార్యం. కళ్యాణ్ గారు ఆయన మీద ఆ మూమెంట్కి ఏదన్నా బాధపడి ఉండొచ్చు, ఇన్నేనా అన్నేనా అని చెప్పి, but end of the day మళ్ళీ కళ్యాణ్ గారు నన్ను నమ్మండి అంటే నూటికి నూరు శాతం నమ్మడానికి రెడీ. పవన్ కళ్యాణ్ గారు పలానా వాళ్ళకి ఏంటంటే గుడ్డిగా వేస్తారు. ఇంకా ట్రాన్స్ఫర్ తెలుగుదేశం నుంచి ఈ హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం క్యాడరు మనసా వాచా కర్మేణ జనసేనను గెలిపించడానికి, జనసేన పార్టీలు ఎక్కడున్నారో క్యాండిడేట్స్ వాళ్ళకి ఓటు వేయడానికి, వాళ్ళకి సహాయ సహకారాలతో కూడా గెలిపించడానికి వర్మ గారు ఎట్లయితే ఇక్కడ pithapuramలో కష్టపడి చేస్తున్నారో అదేవిధంగా మిగిలిన నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా కలిసి పనిచేసి చేస్తూ, అట్లాగే జనసేన పార్టీ కూడా తెలుగుదేశం నిలబడి దగ్గర మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ తెలుగుదేశం కలిసి గట్టిగా పనిచేస్తూ ఈ దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వాన్ని దించాలని చెప్పి ఏదైతే దృఢ సంకల్పంతో ఉన్నారో ఓట్ ట్రాన్స్ఫర్ దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి. అటువంటి ఎటువంటి అనుమానాలకి ఈ విషయంలో తావులేవు. ఈ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది ఒక వైసీపీ ఓ దాన్ని ఒక బూచిలాగా చూపిస్తున్నారు, ఇది కాదు అది కాదు, సమస్య లేదండి. హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ ఒక ప్రభుత్వాన్ని దించాలా, ఈ ఈ ప్రభుత్వం వల్ల మన రాష్ట్రానికి, రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్ర ప్రయోజ ప్రజలకి అన్యాయం జరుగుతున్నది. సో ఈ రాష్ట్రాన్ని మనం దించి ఒక కూటమిలో మనం ఎన్నుకోవాలనుకున్నప్పుడు ఈ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. వైసీపీని ఓడించడం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇది తథ్యం.
ఫైనల్గా సార్, నిన్నటి మొన్నటి వరకు కూడా జనసేన పార్టీలో ఉండి కొంతమంది వ్యక్తులు అంటే కొంచెం పేరు వచ్చిన తర్వాత జనసేన పార్టీలో అంటే జనసేన పార్టీలో పదవులు ఆశించి లేకపోతే ఎమ్మెల్యే టికెట్స్ ఆశించి అవి రాకపోయేసరికి వైసీపీ పార్టీలోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు సార్. కొంచెం అసత్యంగా మాట్లాడుతున్నారు, అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. ఏ విధంగా చూస్తారు సార్?
ఏ విధంగా చూస్తామండి, ఏంటంటే మీరు ఒకటి చెప్పాలా, పవన్ కళ్యాణ్ గారు నాయకుల్ని చేశారు చాలామందిని. ఎట్లా చేశారు? ఒక స్థానం విధంగానే వాళ్ళు నాయకులుగా ఎదిగారు. పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, మీరు అయ్యా నేను నియోజకవర్గం చూసుకొని పెడితే మీ వెనకాల గుడ్డిగా లక్షల మంది వచ్చారు. సో అదంతా చూసి నాదే, ఇది నా బలం అని అనుకున్న వాళ్ళందరూ కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. సీట్ల దగ్గర రాని దగ్గర బయటికి పోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మనం ఏం చేస్తామంటే అటువంటి వాళ్ళు క్యాడర్ ఎవరు పోలేదు, ఒక్క మనిషిగా పోయారు. మీరు చూడండి, నేను మీరు చెప్పే పేర్లలో ఎవరు వాళ్ళతో పాటు ఒక పది మంది తీసుకోపోగలిగారని చెప్పండి. ఎనీ లీడర్, మీరు మీరు చెప్పే నాయకులు ఏ నాయకుడన్నా మీరు ఒక పది మంది పేర్లు చెప్తాను, ఒక పది మంది పేర్లు మీరు దాంట్లో సార్ ఈ పది మంది ఇదిగో ఈ పది మంది మీ జనసేన పార్టీ నాయకుల్ని ఆ జిల్లా నుంచో ఆ నియోజకవర్గం నుంచో తీసుకోపోగలిగారని చెప్పండి. ఒక్కడు పోలే, నాయకులు ఒక్కడే పోయారు, వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం పోయారు. అంటే ఇవన్నీ ఒక రకంగా మంచి జరిగింది. మేము పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం వచ్చాం, ఆయన ఆశయాలనే ఫాలో అవుతాం, మేము నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తాం అని చెప్పిన వాళ్ళంతా సీట్ రాగానే వాళ్ళ నీతి ఏందో నిజాయితీ ఏందో నిబద్ధత ఏందో బయట పెట్టుకున్నారు, బయటికి పోయారు. అది దేనికి మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియాల. అక్కడ చూసి పేపర్లు చూసి చదువుతున్నట్టు మనకు టీవీలు వీడియోల్లో నేను చాలాసార్లు చూసా. ఈ మాట్లాడే వాళ్ళంతా ఏదో పేపర్లు తీసి చదువుతున్నట్టుంది కానీ వాళ్ళు నిజంగా వాళ్ళు నమ్మి మాట్లాడినట్లేదు. ఎవడో పేపర్ ఇస్తున్నాడు, రాస్తున్నాడు, చదువుతున్నారు. మీరు ఒక టీవీలో ఒక దాంట్లో చూశారు, ఏదేదో మాట్లాడారు, ఆఖరాకి జై జనసేన అన్నాడు ఒక నాయకుడు. అలాగే ఈ విధంగా చాలా దగ్గరలో పేపర్లు చూసి వాళ్ళు ఏదో రాసిస్తే చదవడం కానీ వాళ్ళ మాటలకు అంత పట్టించుకోవాల్సిన లేదు, విలువ లేదు. ఇక డబ్బులు ఇస్తే ఏమన్నా మాట్లాడతారని ఒక రీతిలో ఉన్నది కాబట్టి ప్రాబబ్లీ కావాల్సింది వచ్చి ఉంటుంది, టీవీల ముందర మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి అవసరం లేదంటే ఇంత డిస్కషన్ అవసరం లేదండి వాళ్ళ గురించి.
ఓకే సార్, ఫైనల్గా రాష్ట్ర ప్రజలకి గడిచిన ఐదు సంవత్సరాల పాలనలో ఏం జరిగింది, అవినీతి అక్రమాలు ఏం జరిగింది, వాళ్ళకి అన్యాయం ఎంత జరిగింది అనేది ప్రత్యక్షంగా ప్రజలందరూ చూశారు. ఈ ఓటు అనేది ఎలా వినియోగించుకోవాలనేది క్లుప్తంగా ఒకసారి చెప్పండి సార్.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఓటు వేయడం వాళ్ళ ధర్మంగా ఎలక్షన్ రోజు వచ్చి మీ మీ నియోజకవర్గాల్లో కరెక్ట్ సరైన క్యాండిడేట్స్ కూటమి తరఫున అక్కడ జనసేన వాళ్ళు నిలబడి ఉండొచ్చు, టీడీపీ వాళ్ళు నిలబడి ఉండొచ్చు, లేదు బీజేపీ వాళ్ళు నిలబడి ఉండొచ్చు. వాళ్ళని కరెక్ట్గా చూసుకొని బూత్లో వాళ్ళు ఏ వాళ్ళకి బ్యాలెట్ బాక్స్లో బ్యాలెట్ పేపర్లో వాళ్ళది ఏ నెంబరో చూసుకోవడం. రెండు ఓట్లు ఉంటాయి మనకు, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. సో ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు, ఎంపీ అభ్యర్థి ఎవరు, ఎమ్మెల్యే అభ్యర్థి ఒక గుర్తు ఏంటి, ఎంపీ అభ్యర్థి ఒక గుర్తు ఏంటి అనేది క్షుణ్ణంగా చూసుకొని పరిశీలించుకొని చూసి ఆ ఓటు బ్యాలెట్ బాక్స్ మీద కరెక్ట్గా పడిందా, ఈవీఎంలో పోయి జాగ్రత్తగా బీప్ అనే శబ్దం వస్తుంది. సో ఆ శబ్దం వచ్చిందా లేదా చూసుకొని మనం వీప్యాట్లో అది చూసుకోవచ్చు. వీప్యాట్ మెషిన్స్లో తెలుస్తుంది మనకి ఎవరికి వేసింది కనిపిస్తుంది. అది అయిన తర్వాత బూత్ నుంచి బయటకు వచ్చి చేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా మీ ధర్మంగా వచ్చి ఆ రోజు ఓటేయండి. మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. రేపు రాబోయే రోజుల్లో మన జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం వస్తే ఈ రోజుకే కాదు భావి తరాలకు కూడా ఒక మంచి మార్గం చూపించి మంచి పరిపాలన ఇచ్చి ఒక డెవలప్మెంట్ దీంట్లో తీసుకుపోతుంది. సో అందరూ కూడా మీరందరూ ఈ కూటమికి ఓటేయాలని ప్రత్యేకంగా మా పవన్ కళ్యాణ్ గారు ఆయన pithapuram లో నిలబడుతున్నారు. ప్రతి ఒక్కరూ గాజు గ్లాసు నాలుగో నెంబరు దీంట్లో ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you very much.